భారత నౌకాదళానికి దన్నుగా నిలిచే CMS-03 భారీ సమాచార ఉపగ్రహ ప్రయోగం విజయవంతమైంది. కొత్త తరానికి చెందిన స్వదేశీ తయారీ బాహుబలి రాకెట్ 4,410 కిలోల బరువైన సమాచార ఉపగ్రహాన్ని నిర్దేశిత కక్ష్యలో ప్రవేశపెట్టింది. కౌంట్డౌన్ ముగిసిన 24 గంటల తర్వాత ఈ సాయంత్రం 5 గంటల 26 నిమిషాలకు LVM3-M5 rocket నిప్పులు కక్కుకుంటూ నింగిలోకి దూసుకువెళ్లింది. పలు కీలక దశలు పూర్తయిన తర్వాత ఉపగ్రహ ప్రయోగం విజయవంతమైనట్లు ఇస్రో ప్రకటించింది.
ఇస్రో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన CMS-3 సమాచార ఉపగ్రహ ప్రయోగం విజయవంతమైంది. ఇప్పటి వరకు భారత్ తన సొంత రాకెట్ ద్వారా పంపిన ఉపగ్రహాల్లో ఇదే అతిపెద్దది. దీని బరువు 4,410 కిలోలు. గతంలో 5,800 కిలోలకు పైగా బరువున్న GSAT-11 ఉపగ్రహాన్ని భారత్ ప్రయోగించినప్పటికీ దాన్ని ఫ్రాన్స్లో అరియన్ 5VA rocket ద్వారా ప్రయోగించారు. LVM3-M5 మిషన్లో భాగంగా ఇస్రో శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి బాహుబలి రాకెట్ ద్వారా ఈ సమాచార ఉపగ్రహాన్ని ప్రయోగించింది. కౌంట్డౌన్ పూర్తయిన 24 గంటల తర్వాత సరిగ్గా ఈ సాయంత్రం 5 గంటల 26 నిమిషాలకు బాహుబలి రాకెట్ నిప్పులు చిమ్ముకుంటూ నింగిలోకి దూసుకెళ్లింది. 8 దశల్లో ఈ ఉపగ్రహ ప్రయోగం పూర్తయింది. తొలి 2 దశల్లో ఇగ్నిషన్ ప్రక్రియ పూర్తి చేశారు. 110 కిలోమీటర్ల ఎత్తుకు చేరుకున్నాక పలు విడతల్లో సెపరేషన్ ప్రక్రియ నిర్వహించారు. చివరగా 179.800 కిలోమీటర్ల ఎత్తులో CMS-03 ఉపగ్రహం వ్యోమనౌక నుంచి విడిపోయింది. ప్రయోగం విజయవంతం కావడంపై ఇస్రో చైర్మన్ నారాయణన్ సంతోషం వ్యక్తం చేశారు. మిషన్లో కీలక పాత్ర పోషించిన శాస్త్రవేత్తలు, సిబ్బందికి అభినందనలు తెలిపారు. వాతావరణం అంతగా సహకరించకున్నా క్లిష్ట పరిస్థితుల్లో ఈ మిషన్ను పూర్తి చేసినట్లు వివరించారు. ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టి దశను మార్చిన తర్వాత థ్రస్ట్ చాంబర్ను విజయవంతంగా మండించామన్నారు. బాహుబలి రాకెట్ ఉపయోగించి వివిధ కక్షల్లో బహుళ ఉపగ్రహాలను ప్రయోగించే మిషన్లకు ఈ ప్రయోగం కీలకం కానుందన్నారు.
The CMS-03 is the heaviest satellite launched by the LVM3 to the GTO orbit so far. For accomplishing this, the vehicle has to be improved, the performance has to be improved in multiple directions for enhancing the payload capability by 10%. In today's mission, all the vehicles systems have performed satisfactorily and the orbit we have achieved within the required specification. I am also happy to announce that till today we have done 8 LVM3 launches, including the first experimental mission. And all the launches so far accomplished by the LVM3 vehicle is 100% successful. The CMS-03 satellite is a multi-band communication satellite with coverage over a wide oceanic region, including the Indian landmass, and is designed for providing communication services for at least 15 years.
Congratulations to each one of us for the eighth successive successful mission of LVM3. And this time, the vehicle has lifted the heaviest communication satellite from the Indian soil, the CMS-03, and injected it into the required orbit. And also for the first time, we have demonstrated the reignition of the cryogenic engine. This success truly reflects ISRO's spirit of teamwork. And with the same determination and teamwork, we will continue to make our nation proud.
Hindu మహాసముద్రంలో దేశ ప్రయోజనాలను రక్షించుకోవడంతో పాటు వ్యూహాత్మకంగా పైచేయి సాధించే లక్ష్యంతో భారత్ ఈ ప్రయోగం చేపట్టింది. సాగరంలో మోహరించిన యుద్ధ నౌకలు, జలాంతర్గాములు, నేల మీదున్న నియంత్రణ కేంద్రాలతో భద్రమైన కమ్యూనికేషన్లు సాగించేందుకు ఈ ఉపగ్రహం తోడ్పాటు అందిస్తుంది. హిందూ మహాసముద్రంలో పెరుగుతున్న చైనా నౌకాదళం కదలికలను పసిగట్టడానికి ఉపయోగపడుతుంది. 4,410 కిలోల బరువున్న CMS-03 మన భూభాగం నుంచి భూ అనువర్తిత బదిలీ కక్షలోకి ప్రయోగించిన ఉపగ్రహాలన్నింటిలోకి అత్యంత బరువైనదిగా గుర్తింపు పొందనుంది. CMS-03 ఒక బహుళ బ్యాండ్ ఉపగ్రహం. ఉపఖండం చుట్టూ విస్తరించిన సువిశాల సాగరంపై టెలికమ్యూనికేషన్ సేవలను మెరుగుపరచడం ఈ ప్రయోగం ఉద్దేశం. ప్రధానంగా నౌకాదళ అవసరాల కోసం ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించారు. దీన్ని GSAT-7R అని కూడా పిలుస్తారు. 2013 నుంచి సేవలందిస్తున్న GSAT-7 స్థానంలో ఇస్రో ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించింది. CMS-03లో స్వర, డేటా, వీడియో కమ్యూనికేషన్లను రహస్యంగా, భద్రంగా సాగేందుకు ఎక్స్టెండెడ్ C, KU band ట్రాన్స్పాండర్లు ఈ ఉపగ్రహంలో ఉన్నాయి.